తుషార శీతల సరోవరానా అనంత నీరవ నిషీధిలోన ఈ కలువ నిరీక్షణ నీ కొరకే రాజా వెన్నెల రాజా. కలనైనా నీ వలపే, కలనైనా నీ వలపే, కలవరమందైనా నీ తలపే, కలనైనా నీ వలపే. కలువ మిఠారపు కమ్మని కలలు, కలువ మిఠారపు కమ్మని కలలు, కళలు కాంతులు నీ కొరకేలే, కళలు కాంతులు నీ కొరకేలే. చెలియారాధన సాధన నీవే, జిలిబిలి రాజా జాలి తలతరా, కలనైనా నీ వలపే, కలవరమందైనా నీ తలపే, కలనైనా నీ వలపే. కనుల మనోరథ మాధురిగాచి ఆ ఆ ఆ ఆ కనుల మనోరథ మాధురిగాచి కానుక చేసే వేళకు కాచి, కానుక చేసే వేళకు కాచి, వాడే రేకుల వీడని మమతల వేడుతు నీకై వేచి నిలచెరా, కలనైనా నీ వలపే, కలవరమందైనా నీ తలపే, కలనైనా నీ వలపే.
వెలయని ఎడా నీ దివ్యమూర్తి, వెలిగే నా ఎడా ఆనంద జ్యోతి. వెలయని ఎడా నీ దివ్యమూర్తి, వెలిగే నా ఎడా ఆనంద జ్యోతి. వెలసి మా గృహం శాంతి నివాసం, సలుపవి శుభగుణ శోభితరాం. శ్రీ రఘురాం జయ రఘురాం సీతామనోభిరాం, శ్రీ రఘురాం జయ రఘురాం. కోరి ఏనాడు జత చేరి ఎగతాళిగా, చేరువైనామో ఆనాడే జోడైతిమే. కోరి ఏనాడు జత చేరి ఎగతాళిగా, చేరువైనామో ఆనాడే జోడైతిమే. ఇంత స్నేహానికే అంత ఆరాటమా, చాలులే తమరికేలా ఈ తొందర. నో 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 నీ జోరు తగ్గాలిగా, ఆ రోజు రావాలిగా, ఇక పైన నీదానేగా. కం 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 కంగారు నీకేలనే, నా వంకరావేలనే, చెలి నీకింక సిగ్గేలనే. ఏల ఈ లీల పది మందిలో పాటలా, పరువు మర్యాదలే లేని సయ్యాటలా. ఏల ఈ లీల పది మందిలో పాటలా, పరువు మర్యాదలే లేని సయ్యాటలా. నీవు నాదానవై నేను నీ వాడనై నీడగా నిలచిన చాలులే నా చెలి. కం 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 కంగారు నీకేలనే, నా వంకరా వేలనే, చెలి నీకింక సిగ్గేలనే. నో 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 నీ జోరు తగ్గాలిగా, ఆ రోజు రావాలిగా, ఇక పైన నీదానగా. No no no. రావే రాధా రాణి రావే, రాధ నీవే కృష్ణుడు నేనే, రమ్యమైన శారద రాత్రి రాసలీలా వేళ ఇదే, రాసలీలా వేళ ఇదే. రార కృష్ణ రారా కృష్ణ, రాధ నేనే కృష్ణుడ నీవే, రమ్యమైన శారద రాత్రి రాసలీలా వేళ ఇదే, రాసలీలా వేళ ఇదే.
వంపులతో సొంపుసగే ఇంపుసగే యమునేది, సుందరిని వాలు జడే సొగసైన యమునా. హాయ్ నాటి తారా కోర్కెలు తీరే, నాటి పున్నమి జాబిలి నీరే, రాధనేనే కృష్ణుడ నీవే, రాసలీలా వేళ ఇదే, రాసలీలా వేళ ఇదే. విరసిన పూ పొదలేవి విరిమనిలో విభుడేడి, వికసించే నీ కనులా వెలిగేనే నీ విభుడు. హాయ్ మూగబోయే మానస మురళి, మురిసి ఊదే మోహన మురళి, రాధ నీవే కృష్ణుడనేనే, రాసలీలా వేళ ఇదే, రాసలీలా వేళ ఇదే. ఏమి రాధా మాధవ లీలా, పావనమ్ము బృందావనము, మనము రాధా కృష్ణుల మేలే, మధురమాయే జీవితము, మధురమాయే జీవనము. ఆహాహాహాహాహాహా ఓహో. చక్కని దాన చిక్కని దాన ఇంకాలకేనా, నీ మాయలన్నీ చాలించు నాతోనా, నీ మాయలన్నీ చాలించు నాతోనా. చక్కని దాన చిక్కని దాన ఇంకాలకేనా, నీ మాయలన్నీ చాలించు నాతోనా, నీ మాయలన్నీ చాలించు నాతోనా. ఆ రాగాల సరాగాల హాసాల విలాసాల సాగే సంసారం, హాయ్ సుఖ జీవన సారం. రాగాల సరాగాల హాసాల విలాసాల సాగే సంసారం, హాయ్ సుఖ జీవన సారం. ఆశలు తీర్చవే ఓ జననీ, ఆదరముంచవే జాలిగొని, ఆశలు తీర్చవే ఓ జనని, ఆదరముంచవే జాలిగని. నేటి సంచికలో శాంతి నివాసం సినిమాలోని పాటలను విన్నారు కదా. ఈ చిత్రం గురించి కొన్ని క్లుప్తంగా విశేషాలు తెలుసుకుందాము. ఈ శాంతి నివాసం అనే సినిమా పంతొమ్మిది వందల అరవైలో సిఎస్ రావు దర్శకత్వంలో విడుదలైనటువంటి సినిమా. అక్కినేని నాగేశ్వరరావు గారు, రాజసులోచన, దేవిక, కృష్ణకుమారి ఇందులో ప్రధాన పాత్రధారులు. ఈ సినిమాను మలయాళ భాషలో శాంతి నివాస్ పేరుతో డబ్ చేశారు. సంగీతం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సమకూర్చారు. ఈ సినిమా విడుదల తేదీ జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై. ఈ చిత్రం కమర్షియల్గా విజయం సాధించింది. అనేక థియేటర్లలో వంద రోజులకు పైగా రన్ అయింది. ఓపికగా వీక్షించినందుకు ధన్యవాదాలు.